వినాయకుడు గరికగడ్డి ఎందుకు ఇష్టపడతాడో మీకు తెలుసా? ఒకసారి కైలాసంలో పరమేశ్వరుడు మరియు పార్వతీదేవి పాచకలాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆ ఆటకు నంది సాక్షిగా కూర్చొని చూస్తూ ఉంటాడు. ఆ ఆటలో పార్వతీదేవి గెలుస్తుంది. కానీ నంది మాత్రం భక్తి ప్రేమతో మహాశివుడే గెలిచాడు అని ప్రకటిస్తాడు. దాంతో పార్వతీదేవి చాలా కోపంగా నందిని చూసి, నీవు ఇక మహాశివుని దగ్గర ఉండకూడదు అంటూ శాపం ఇస్తుంది. నంది బాధపడుతుంటే ఆ మహాశివుడు పార్వతీదేవితో, నంది భక్తితో అలా చెప్పాడు గాని మోసం చేయాలని కాదు, దీనికి పరిష్కారం లేదా దేవి అంటాడు. దాంతో పార్వతీదేవి ఓ పరిష్కారాన్ని చెప్తుంది. ఇక మీదట నంది నా కుమారుడు వినాయకుడికి ప్రతిరోజు నైవేద్యం పెడుతూ ఉండాలి అంటుంది. అప్పటి నుంచి నంది వినాయకుడికి రుచికరమైన భోజనం పెట్టడం మొదలు పెడతాడు. అయితే ఒకరోజు నంది గరికగడ్డి తింటూ ఉండగా వినాయకుడు వస్తాడు. నాకు వెంటనే నైవేద్యం పెట్టు అని అంటాడు. ఆ సమయానికి ఏమీ లేదు కాబట్టి నంది తన చేతిలో ఉన్న గరికగడ్డినే వినాయకుడికి ఇస్తాడు. వినాయకుడు ఆ గరికగడ్డిని తిని చాలా సంతోషిస్తాడు. ఆ రుచి అతనికి నచ్చుతుంది. దాంతో ఆనందంగా, ఇప్పటి నుంచి నా భక్తులు గరికగడ్డినే నైవేద్యంగా పెట్టాలి అని నంది మీద ఆశీర్వాదం లాంటి శాపం వేస్తాడు. అప్పటి నుండి వినాయకుడు గరికగడ్డి నైవేద్యంగా పెట్టే సంప్రదాయం మొదలైంది.